మరి ఘోరంగా రా వర్షం వల్ల ఎన్నిగానో కొట్టుకుపోయినాయి రా ఇవి. ఇట్లయితే కష్టం మామ, ఏంది మామ ఇది? పచ్చి పచ్చి అయిపోయినాయి రా మొత్తం. మొత్తం పచ్చి అయిపోయినాయి మామ. ఇది ఎట్లా రా ఇట్లా? ఒక రైతు కష్టం రైతుకి తెలుస్తుంది మామ, కష్టపడితే విలువ తెలుస్తుంది, అవునా కదా? ఆ? ఏం చెప్తావు మామ? ఒక నాలుగు మాటలు చెప్పు కదా దీని గురించి. ఎట్లా మరి? ఆ? ఏం చెప్తావు మామ, ఇది మొత్తం పచ్చి అయిపోయింది మామ. చాలా కష్టంగా ఉంది, నిజం చెప్తా కదా, అక్కడి నుంచి చేస్తున్నా. మావి కూడా పచ్చి అయిపోయినాయి. ఇది ఎంత ఎకరమా ఇది మా? ఆ? అదే బిగి నువ్వు అట్లా అంటే ఆడ 2 ఎకరాలు పోయినాయి మామ. ఏం చెప్పాలా, ఏం చెప్పు. ఇది మొత్తం ఏంది, ఇగో. మొత్తం సర్వనాశనం, సన్నాశనం అయిపోయినాయి. రోడ్డు మీద వచ్చేసింది అమ్మ.